అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తూ, మనం ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసపూరిత చర్యలను చూస్తున్నాం. ఆడవాళ్ళని ఎంతగా మోసం చేస్తున్నారంటే, బీసీ మహిళల పేరిట టైలరింగ్ నేర్పిస్తామని చెప్పి టైలరింగ్ అయ్యే ఖర్చు, మిషన్ల ఖర్చు నాలుగు వేల మూడు వందలు అయితే వాళ్ళ ఖర్చు మూడు వేలు, మొత్తం ఏడు వేల మూడు వందలు ఖర్చు అయితే వాళ్ళ మీద ఇరవై మూడు వేలు డ్రా చేస్తున్నారు. అది మూడు విడతలుగా థర్టీ త్రీ పదిహేను రోజులకి థర్టీ త్రీ పర్సెంట్, అలాగే ముప్పై రోజులకు థర్టీ త్రీ పర్సెంట్, యాభై రోజులకి థర్టీ ఫోర్ పర్సెంట్, మొత్తం హండ్రెడ్ పర్సెంట్ యాభై రోజుల్లో మామూలుగా ఖర్చు అయ్యేది డెబ్బై కోట్లు అయితే వీళ్ళు రెండు వందల ముప్పై కోట్లు, దాదాపు డెబ్బై మూడు కోట్లు అయితే రెండు వందల ముప్పై కోట్లు డ్రా చేస్తున్నారు. ఒక యాభై రోజుల్లోనే సుమారుగా ఒక నూట అరవై ఏడు కోట్లు స్కామ్ చేసి వాళ్ళ పార్టీ వాళ్ళు కట్టబెడుతున్నారు. ఈరోజు ఇదివరకు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఇవన్నీ చేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా కేవలం వాళ్ళ పార్టీ వాళ్ళే మిషన్లు, తుప్పు పట్టిన మిషన్లు కానీ, అలాగే వాళ్ళకి మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోవటం కానీ, ఇలాంటివన్నీ ఒక్కో మనిషికి వచ్చి దాదాపు ఇరవై మూడు వేలు పెట్టి వాళ్ళకి ఖర్చు అయితే ఏడు వేలు చేస్తాం, మిగతా ఎంత టీడీపీ పార్టీ వాళ్ళు స్వాహా చేస్తున్నారు. మనం దీని మీద ప్రజలకు తెలియజేయటం కోసం మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. మా గత ప్రభుత్వంలో మనకి డిటిటి ద్వారా, డిబిటీ ద్వారా మనకి గవర్నమెంట్ ఇచ్చిన మొత్తం అమౌంట్లో నైంటీ పర్సెంట్ లేడీస్ అకౌంట్లోనే పడాయి. అలాంటిది ఈరోజు లేడీస్కి ఏ పథకం ఇచ్చే పరిస్థితిలో లేరు. అలాగే ఉచిత బస్సు కానీ, మా యాభై సంవత్సరాలకు బీసీలకు పెన్షన్ ఇస్తామన్నారు, అది కానీ, మనం ఈబీసీ నేస్తామని, కాపు నేస్తామని అట్లా మహిళల కోసం ఎన్నో చేసాము. ఆ రోజు వాళ్ళు ప్రభుత్వంలో రావటం కోసం ఎన్ని మేము రెట్టింపిస్తాము, రెట్టింపు చేస్తాము. అలాగే అమ్మఒడి, అమ్మ తల్లి వందనం అనే పేరుతోటి పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది, ఒక్కొక్కరికి ఒక పదిహేను వేలు, ఒకరికి పదిహేను వేలు, మీకు పదిహేను, మీ మీకు పదిహేను వేలు అని చెప్పి ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తా ఉన్నారు. అది అమలు చేయలేదు. ఉచిత బస్సు ఇస్తామన్నారు, అది లేదు.
ఈ కూటమి ప్రభుత్వం చేసే అరాచకాలన్నీ, అరాచకాలు ఇలాగ ఆడవాళ్ళని చేసే మోసాలన్నీ జనాలు తెలుసుకోవాలని మనం మన ద్వారా మనము మీడియా ద్వారా జనానికి తెలియపరుస్తున్నాము. ఇదంతా జనం గమనించవలసిందిగా కోరుచున్నాము.
ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ మోసాల్ని మనమందరం కూడా తిప్పికొట్టాలి. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్న ఉన్నప్పుడు ఆయన కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలన్నీ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మహిళలందరి అకౌంట్లలో నేరుగా అందజేశారు. అదేవిధంగా అంతకన్నా కూడా రెట్టింపుగా ఇస్తానని చెప్పి కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ హామీలన్నీ కూడా ఏది నెరవేర్చకుండా, వారికి ఇవ్వాల్సిన ఏమి ఇవ్వకుండా మోసం చేస్తూ ఉంది. ఇవన్నీ కూడా మనం మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేయాలని కోరుకుంటా ఉన్నాను. Thank you.
తోటి సహోదరి సహోదరులందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వం అధికారం వచ్చే ముందు ఎస్సీ ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ నా సహోదరులు వాళ్ళని మంచి పథ పథకాలతో వాళ్ళు అభివృద్ధి చేస్తామని చెప్పి ఎన్నో తప్పుడు వాగ్దానాలు చేశారు. అందులో భాగంగా ఈరోజు బీసీలకు కుట్టు మిషన్లు నేర్పిస్తామని చెప్పని వాళ్ళకు ప్రాజెక్ట్ పెట్టారు. దానికి కానీ వాళ్ళకి ఏడు వేల మూడు వందలు ఖర్చు అవుతుంది. ఏడు మనిషికి వచ్చి ఇరవై మూడు వేలు డ్రా చేస్తున్నారు, వాళ్ళ ఖర్చు వచ్చి ఏడు వేల మూడు వందలు అవుతుంది. మరి మిగతా పదహారు వేలు ఏం చేస్తున్నారు అని అంటే చేసిన దానికి సవిత గారంట, వాళ్ళ భర్త గారు దీనికి ఉన్నారు, ఆయన వచ్చేసి రెండు వేలు కమిషన్ తీసుకుంటున్నారు. అలాగే దాని ఖర్చు వెయ్యి రూపాయలు చేసినందుకు ఐదు వందలు అవుతున్నాయి. మిగతా కాంట్రాక్టర్ వచ్చేసి పదమూడు వేల రెండు వందలు తీసుకున్నారు. దీనికి కానీ పోలా భాస్కర్ గారు మన కలెక్టర్ గారు ఆయన రెండు రెండు వందల కోట్లు తీసుకున్నట్టుగా సమాచారం ఉంది. వీటన్ని డబ్బులన్నీ ఏమైపోతున్నాయి? మరి జనాలకి ఇవ్వాలి కదా. మరి అప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్ లో ప్రతి రూపాయి జగన్ గారు బటన్ నొక్కి పేద మహిళలందరి ఖాతాల్లో వేశారు. మరి ఇప్పుడు గవర్నమెంట్ లో ప్రతి రూపాయి కాంట్రాక్టర్లు, నాయకులు వాళ్ళు వాళ్ళు తీసుకోవడమే సరిపోతుంది. రెండో పాయింట్ వచ్చేసి తొందరలో మళ్ళీ ఇంకొక యాభై వేల కోట్లు అంతేనా మిషన్లు తీసుకోవాలని చెప్పి తీసి కాంట్రాక్ట్.
స్టార్టా? అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చినటువంటి మహిళలందరికీ నా నమస్కారాలు. అలాగే మీడియా మిత్రులకు కూడా నా నమస్కారం అండి. ఇప్పుడు మనం పెడుతున్న ప్రెస్ మీట్ ఎందుకంటే, ఇప్పుడు జరుగుతున్న టీడీపీ హయాంలో మా మహిళల్ని ఉద్దేశించి మనకి గవర్నమెంట్ ఇచ్చిన పథకాలలో మొ మొట్టమొదటిది ఈ యొక్క కుట్టు మిషన్లకు సంబంధించి. అయితే దీంట్లో గవర్నమెంట్ వాళ్ళకి కేటాయించిన నిధుల్ని దుర్వినియోగం చేస్తూ వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కల్పించకుండా వాళ్ళకి ఇచ్చే వాటిల్ని కూడా వాళ్ళు స్కామ్ చేయటం ఏమాత్రము సబబు కాదు. ఇప్పుడు నిరుపేద కుటుంబాలకే కదండి, మరి బీసీలు మహిళలైనా ఎస్సీ మహిళలైనా ఎవరైనా సరే కుట్టు మిషన్లో ఏదైనా ఒక వాళ్ళ కుటుంబ పోషణ కోసమే వాళ్ళు అక్కడ వరకు వచ్చి ఆ ట్రైనింగ్ సెంటర్లో వాళ్ళు జీవనోపాధి కోసమే నేర్చుకుంటారు. కానీ వాళ్ళకి కావాల్సినవి గవర్నమెంట్ నిధులు కేటాయించినప్పుడు అవి వాళ్ళకే ఇవ్వాలి కదా. మరి వాటిల్ని కూడా మీరు స్కామ్ చేస్తే నిరుపేదరికులు, నిరుద్యోగులు ఎలా డెవలప్ అవుతారండి? ఇది మేము గవర్నమెంట్ని అడుగుతున్నాం. ఇప్పుడు గతంలో మా హయాంలో జరిగినప్పుడు డిబిసి ద్వారా జగనన్న ప్రతి ఒక్కరికి వారి అకౌంట్లలో పడేలాగా చేశారు. మరి ఇప్పుడు మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? ఇలా స్కామ్ చేయటం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు మీ కనుసన్నల్లో మీరు ప్రతి ఒక్కరూ కూడా సంతకాలు పెట్టించేసి వాళ్ళని మహిళలను అక్కడి వరకు పిలిపించి వారికి ఎటువంటి ఫెసిలిటీస్ ఇవ్వకుండా మరి ఇలా చేయడం ఎంతవరకు పద్ధతి అని మహిళలుగా మేము అడుగుతున్నామండి గవర్నమెంట్ని. ఇలాగే మరి చంద్రబాబు నాయుడు గారు మీరు చెప్పున్నారు, ఎలక్షన్ టైంలో మీరు చెప్పే మాటలు ఇప్పుడు మీరు చేసే పనులు ఎంత మాత్రము కరెక్ట్గా లేవండి. ఆ రోజున పేదరికం అనేది లేకుండా చేస్తాము, ప్రతి ఒక్కరిని కోటీశ్వరుని చేస్తామని మాట్లాడారు. కానీ ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారండి? మహిళలకు ఇచ్చే వాటిని కూడా మీరు స్కామ్ చేపిస్తుంటే మరి ఎలా పేదరికం అనేది నిర్మూలన అవుతుంది? కాబట్టి మీరందరూ కూడా దయచేసి గమనించుకోండి. పేద మహిళలకి మీరు సహాయంగా ఉండాలి, వాళ్ళకి కావలసినవి వాళ్ళకి అవసరమైనవన్నీ కూడా గవర్నమెంట్ సమకూర్చాలని కోరుకుంటున్నాను.
ఈరో ఈ రోజున మీడియా సమావేశానికి ముఖ్య కారణం ఈ టీడీపీ ప్రభుత్వంలో చేసే అరాచకాలు, ఇలాంటి మోసపూరితమైన అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి ఒక్క పథకం కూడా అమలు చేయకుండా ఈ ప్రభుత్వం ప్రజలను మభ్య పెడుతూ వస్తుంది. ఈ రోజున కుట్టు మిషన్లను పెట్టి దీనిలో భారీ స్కామ్కు తెరలేపారు. దీన్ని ఖండించడానికి వైసీపీ ప్రభుత్వం, మా వైసీపీ కుటుంబ సభ్యులందరూ ముందుకొచ్చి మాట్లాడుతున్నాం. ఈ స్కామ్లో ఎవరెవరు ఎంత తీసుకుంటున్నారు, ఎంత మింగుతున్నారు, ఇదంతా టీడీపీ వాళ్ళు చేసేవాళ్ళు చేసే అధికారులు వాళ్ళ వాళ్ళ కనుసన్నల్లో పనిచేసే వాళ్ళే ఈ విధంగా చేస్తున్నారు. ఆనాడు జగనన్న ప్రభుత్వంలో ఇటువంటి స్కాములు లేవు. నేరుగా ప్రతి లబ్ధిదారులకి, ప్రతి బీసీ మహిళలకి, పేద బడుగు బలహీన వర్గాలకి డీపీటీ ద్వారా నేరుగా వాళ్ళ అకౌంట్లోకే చేరి వాళ్ళు వాళ్ళ ఆర్థిక అభివృద్ధికి తోడ్పడ్డాయి. మరి ఈ రోజున అది లేదు. వీళ్ళు అధికారంలోకి వచ్చే ముందు సూపర్ సిక్స్లను పెట్టి ఒక్కటి కూడా అమలు చేయకుండా, అదేమంటే మేము వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచాము అని చెప్తూ వస్తున్నారు. ఆ వెయ్యి రూపాయల పెన్షన్ ఎలా పెంచారండి? లక్షల్లో పెన్షన్ని లబ్ధిరా లబ్ధిదారులను తీసివేసి ఆ వెయ్యి రూపాయలు ఇటు పెంచి అందుట్లో కూడా స్కామే, ప్రతి దానిలో స్కామే. ఇసుక మాఫియా, ఆ లిక్కర్ మాఫియా, ప్రతిదీ స్కామే ఈ టీడీపీ ప్రభుత్వంలో. కాబట్టి దీన్ని ఖండిస్తూ ఇది ప్రజలందరూ గమనించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
లేదు. వాళ్ళకి ఉదయము సాయంత్రము ఉదయం నాలుగు గంటలు ట్రైనింగ్ ఇవ్వాలి, సాయంత్రం నాలుగు గంటలు ట్రైనింగ్ ఇవ్వాలి. అలా కాకుండా వాళ్ళు ఏ చేసే క్యాంప్ ఏంటంటే వాళ్ళు వచ్చి సంతకం పెట్టి వెళ్ళిపోతే వీళ్ళు రెండు వందల నలభై ఐదు కోట్లు క్యాంప్ చేసుకొని ఈ అధికారులు దీన్ని సహకరించింది భీమా శంకర్ గారు, అలానే మహేశ్వర రెడ్డి గారు, అలానే అధికారులు, బీసీ కార్పొరేట్ అధికారులు, మామూలు అధికారులు వాళ్ళందరూ కూడా ఈ స్కామ్లో పాల్గొంటున్నారు. అలానే ఈ స్కామ్ పాల్గొనటానికి, ఈ డబ్బులు డ్రా చేయటానికి ఇవన్నీ వీళ్ళు సంతకాలు పెట్టినప్పటికి కూడా రేపు మీకు ఉద్యోగాలు కూడా ఉండవు. ఎందుకంటే స్కామ్కి మీరు సపోర్ట్ చేస్తున్నారు. మరి దుర్వినియోగంగా అంతకుముందు ప్రభుత్వంలో డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఖాతాలకి పేదలకి డబ్బు పంపిణీ చేసేది. మీరేం చేస్తున్నారు? మీరు సొంతగా కాంట్రాక్ట్ మాట్లాడుకొని, ఒకే కాంట్రాక్ట్ మాట్లాడుకొని, ఒకే కంపెనీ మాట్లాడుకొని మీరు ఈరోజు స్కామ్ చేయటం అది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాను. ఈరోజు పిల్లి పాలు తాగుతుంటే చూడలేదు అనుకుంటున్నారు కూటమి ప్రభుత్వం. మీరు చేసే ప్రతి క్రామ్ కూడా ప్రతి ప్రతిదీ కూడా అందరూ కూడా తెలిసిపోతుంది. అలానే ఇది ఒకటే కంటిన్యూ చేసుకుంటూ ఇలా చేయకూడదని కూడా నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. నమస్కారం.
ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి అందరికీ, మా మహిళా మనులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టింది ఏంటి అంటే, ఇప్పుడు జగనన్న ప్రభుత్వంలో అన్ని పథకాలు అనేది డీబీటీ ద్వారా ప్రతి ఒక్క మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, అందరు ఎవరి ఖాతాల్లో వాళ్ళకి డీబీటీ ద్వారానే నేరుగా వాళ్ళ అకౌంట్లో అమౌంట్ అనేది పడడం జరిగింది. మిషన్ ఇప్పుడు మిషన్కి సంబంధించి పెట్టి దాంట్లో కూడా స్కామ్ చేయడం ఏంటండి? చెప్పిన పథకాలు ఎట్లాగో ఇవ్వట్లేదు. మరి ఇప్పుడు మహిళలకి మిషన్ నేర్చుకుంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారనే ఉద్దేశంతో మీరు పెట్టిన ఒక మంచి అవకాశము, అదేవిధంగా మహిళలకి వాళ్ళకి ఏదైనా సరే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఉండేటట్టుగా మీరు చేయాలని అనుకున్నప్పుడు మీరు అలాగే చేయండి. దాంట్లో కూడా స్కామ్ చేయడం దేనికండి? పథకాలు ఇవ్వరు, చెప్పినవి చేయట్లేదు. మరి అంత మాత్రం దానికి హామీలు ఎందుకు ఇవ్వాలి? ఎలక్షన్ ముందు సూపర్ సిక్స్ అన్నారు, ఒకటి కూడా లేదు దాంట్లో. సిక్స్ కావచ్చు, సిక్స్లో ఒకటి ఇవ్వట్లేదు. ఏదైనా ఇచ్చారు అని అంటే గ్యాస్కి సంబంధించి ఒకటి ఇచ్చారు, దాంట్లో సగం మంది మహిళలకి కూడా డబ్బులు అనేది పడట్లేదు అకౌంట్లో. మేము టీడీపీ వారిని ఒకటే కోరుకుంటున్నాం అండి, మీరు ఇచ్చిన హామీలు మీరు సక్రమంగా నెరవేర్చండి, చెప్పిన మాట మీద నిలబడండి. మా వైసీపీ హయాంలో జరిగిన పనులన్నీ ప్రతి ఇంటికి అందిన సంగతి మీ అందరికీ తెలుసు. మీడియా ద్వారా నేను ఒకటే తెలుపుకుంటున్నాను, అది ఏదైనా కానీ మీరు చెప్పింది పథకాలు కావచ్చు, చెప్పిన మాట కావచ్చు, అది మీరు నిలబెట్టుకోవాలి. దీని ద్వారా మీడియా ద్వారా అందరికీ చూసే ప్రతి ఒక్కళ్ళకి తెలియాలని, మేము చెప్పే మంచి కూడా అందరికీ ఇంటింటికి జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపు.